Swamiye saranam ayyappa. అయ్యప్ప పూజలో కానీ భిక్షలో అల్పాహారం తీసుకునే సమయంలో అయ్యప్పలు స్వాములందరూ కూడా షర్టు విప్పి ఆయా కార్యక్రమంలో పాల్గొంటారు. కారణం ఏంటి, షర్టు విప్పాల్సిన అవసరం ఏంటి అని అన్నట్లయితే, దీని గురించి మనం పరిశీలించినట్లయితే జనరల్గా ఏ కార్యక్రమంలో అయినా కూడా అందరూ షర్టు వేసుకొని తమ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. షర్టు వేసుకొని తమ యొక్క ప్రోగ్రామ్స్ చేసుకున్న చేసుకునే సందర్భంలో ఆయా వ్యక్తులు వారి స్థాయికి తగ్గట్టు వారి యొక్క వస్త్రధారణ అనేది ఉంటుంది. వస్త్రధారణ ఆధారంగా పేద, ధనిక, ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అనే తేడా తారతమ్యం అనేది కనబడుతుంది. కానీ ఇక్కడ అయ్యప్ప పూజలో కానీ భిక్ష తీసుకునే సమయంలో, అల్పాహారం తీసుకునే సమయంలో అందరూ షర్టు విప్పి కేవలం అందరూ కూడా ఒకే యూనిఫామ్లో నల్లటి పంచ లేదా పాయింట్తో కూర్చోవడం వలన ఇక్కడ తారతమ్యం అనేది లేకుండా అందరము సమానమే అనే భావన కనబడుతూ ఉంది. ఉన్నవాడు లేనివాడు అనే తారతమ్యం కాదు, కంపెనీ చైర్మన్ కార్మికుడు అనే భావన కాదు, ఆఫీసరు అటెండెంట్ భేద భేదభావం అనేది కాదు. అందరూ కలిసి అందరం కూడా సమానమనే అనే భావన కల్పించడానికి ఈ విధంగా షర్టు విప్పేసి అందరూ ఒకే విధంగా ఆయా కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. సో ఇది అందరూ పాటించాల్సిన విషయమే. ఇక్కడ అయ్యప్పలకు మరో ముఖ్యమైన అంశం ఏంటి అంటే, అయ్యప్ప స్వామిని తమ తన పేరుని అయ్యప్పలకు ఇస్తూ భక్తులందరికీ ఇస్తూ మీరందరూ కూడా నా అంతటి వాళ్ళు అని చెప్పి అత్యద్భుతమైన పూజ ఏంటి అంటే ఈ అయ్యప్ప స్వామి నలభై రోజుల mandaladeeksha అవుతుంది. కాబట్టి కా మీరు అయ్యప్ప భక్తులు ఎవరైనా కూడా, అయ్యప్ప మా దీక్ష తీసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఆయా కార్యక్రమంలో షర్టు విప్పి పాల్గొనాలి. swamiye saranam ayyappa.